ఏ రాజకీయ పార్టీకైనా అత్యధిక మెజారిటీ ఇవ్వకూడదు అంటారు. అట్లాగే ఏ రాజకీయ పార్టీకైనా ఎక్కువ సార్లు ప్రభుత్వం వచ్చేలాగా చేయకూడదు అంటారు, మార్చాలి అని అంటారు నిపుణులు. ఇది వాస్తవమే. ఇంకా మనది సెక్యులరిజం అయితే ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో కుల గణ జనన అనేటటువంటిది ఉండదు. దీనికి సంబంధించి బీహార్లో నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారు కుల గణ జనన దీనికి సంబంధించి ఆయన ప్రతిపాదిస్తే దానికి బీజేపీ వ్యతిరేకించింది, మోదీ గారు వ్యతిరేకించారు. అప్పుడు కులజనన అనేటటువంటిది ఇది సరికాదు, ప్రజాస్వామ్యానికి విరుద్ధము, ఇది కాంగ్రెస్ ఇట్లాగా చేస్తోంది, ఈ విధంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ప్రతిపాదించేటటువంటి విధంగా రెచ్చగొడుతోంది అనేటటువంటిది మోదీ గారు చెప్పి అయితే అప్పుడు ఉన్నటువంటిది. అట్లాగే ఇప్పుడు చూస్తే తమిళనాడు, తెలంగాణ ఇట్లాగ రాష్ట్రాల్లో కూడా ఈ కుల గణ జనన అనేటటువంటిది తీసుకురావాలి అనేటటువంటిది ప్రతిపాదించటము. ఇంకా ఇదేమైనా జరగకపోతే యోగి ఆదిత్యనాథ్ గారికి అట్లాగే మోడీ గారికి మధ్య గ్యాప్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది భావిస్తున్నటువంటిది. ఆ తరుణంలో ఇప్పుడు ఏంటంటే తాజాగా చూస్తే ఈ కుల గణ జననకు గతంలో బీజేపీ ఒప్పుకోకపోయినప్పటికీ కూడా ఇప్పుడు యూ టర్న్ తీసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దాని గురించి కుల జననకు ఆమోదం తెలిపేటటువంటి పరిస్థితి, ప్రభుత్వ పరంగా దాన్ని కుల గణ జనన చేసేటటువంటి విధంగా కూడా ఇప్పుడు పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా బీజేపీ కిందకి దిగి రావలసినటువంటి పరిస్థితి తప్పలేదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజలు ఆ ప్రజల ఆలోచన మేరకే ప్రభుత్వాలు నడవాలి అనేటటువంటి విధంగా ఉన్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.